పాలమూరు జిల్లాలో అతడు పెద్ద వ్యాపారి, సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తి. వ్యాపార రంగంలో తిరుగులేని వ్యాపారవేత్తగా ఎదిగినప్పటికీ బుద్ధి మాత్రం అడ్డదారులు తొక్కుతోంది. ప్రభుత్వ స్థలాలపై కన్నేయడం, వాటిని స్వాధీనం చేసుకోవడం, అడ్డదారుల్లో కబ్జాలకు పాల్పడడం అతడికి సర్వసాధారణమైపోయింది. రాజకీయ నాయకులను మచ్చిక చేసుకోవడం, వారికి నజరానాలు ఇచ్చి తన పని కానిచ్చుకోవడం ఆయనకు డబ్బుతో పెట్టిన విద్య. ఇటీవల పాలమూరు నడిబొడ్డులోని స్కౌట్స్ అండ్ గైడ్స్ బిల్డింగ్పై కన్నేసిన ఆయన లోపాయికారిగా ఆ భవనాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకునేందుకు ప్రయత్నించాడు. ఈ విషయాన్ని కొందరు సీనియర్ స్కౌట్ అండ్ గైడ్స్ ప్రతినిధులు గవర్నర్ దృష్టికి తీసుకెళ్లడంతో ఆ వ్యాపారవేత్త ఆటలకు అడ్డుకట్టపడింది. ఇదిలా ఉంటే మరో భారీ అక్రమానికి పాల్పడ్డట్టు తాజాగా వెలుగులోకి వచ్చింది. క్రిస్టియన్ పల్లి పాలమూరు యూనివర్సిటీ మీదుగా వెళ్లే భూత్పూర్ చించోలి జాతీయ రహదారి కోసం భూసేకరణ విషయంలో సదరు వ్యాపారవేత్త అడ్డదారుల్లో కోట్లలో నొక్కేసినట్టు తెలుస్తోంది. ఒకవైపు రైతు భరోసా తీసుకుంటూనే మరోవైపు ప్రభుత్వం నుండి నష్టపరిహారం పొందినట్టు తెలిసిందే. ఈ మొత్తం తతంగంలో గత ప్రభుత్వంలోని మాజీ ప్రజాప్రతినిధి సంపూర్ణ సహకారం అందించినట్టు తెలుస్తోంది. అందుకుగాను అతడికి ప్రచార వాహనంతో పాటు ఓ ట్రాక్టర్ను కూడా గిఫ్ట్గా ఇచ్చి మచ్చిక చేసుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు మాజీ ప్రజాప్రతినిధి సామాజిక వర్గానికి చెందిన అధికారి కీలక పాత్ర పోషించినట్లు తెలిసిందే. సదరు అధికారి అప్పటి మాజీ ప్రజాప్రతినిధి చెప్పినట్లుగా వ్యవహరించడంతో పాటు 2017-16 సంవత్సరానికి సంబంధించి ఎకరాకు 3 కోట్లు ధర ఉన్నట్లుగా తప్పుడు నివేదికలు ఇచ్చి 33 గుంటలకే 3 కోట్లు అప్పనంగా అందజేసి 10 కోట్ల వరకు అక్రమాలకు పాల్పడ్డట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఈ భారీ కుంభకోణం వెలుగులోకి రావడంతో అడ్డదారులు తొక్కిన సదరు వ్యాపారవేత్తతో పాటు ఇతర ప్రాంతాల్లో బదిలీపై పనిచేస్తున్న అధికారులలో ఆందోళన మొదలైంది. కొసమెరుపు ఏమంటే అధికారులు సమగ్ర విచారణ జరిపి అక్రమాలకు సహకరించిన అధికారులను అక్రమంగా వ్యాపారవేత్తతో పాటు 13 మంది అక్రమార్కులు నొక్కేసిన డబ్బుల్ని తిరిగి తీసుకుంటారా, లేదా సదరు వ్యాపారవేత్తతో పాటు నొక్కేసిన అక్రమార్కులు వేసే కొత్త ఎత్తుగడలో చిక్కుకుంటారో వేచి చూడాలి.
ఈ కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.